హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో బెండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. డీప్ ఫ్రై కాకుండా అన్నంలో కలుపుకునే విధంగా టేస్టీ అండ్ క్రిస్పీ బెండకాయ ఫ్రై చూద్దాం. ఈ విధంగా చేస్తే సాంబార్ అండ్ రసంలో కూడా సైడ్ డిష్గా పనిచేస్తుంది. ముందుగా తాలింపు కోసం వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ ముక్కలు బాగా జిగురిపోయేంత వరకు వేపాలి. బెండకాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు మూత వేయకూడదండి, వేస్తే ఇవి బాగా జిగురు వచ్చేస్తాయి. బెండకాయ ముక్కలు లో టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి జిగురుగా ఉన్నాయి, బాగా ఫ్రై అవ్వాలి. బెండకాయ ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. బెండకాయ ఫ్రై అయితే ఇప్పుడు జిగురుపోయింది, ఫ్రై అయ్యింది. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయండి, లేకపోతే మాడిపోతాయి.
అసలు ఆస్తి కోసం జగన్ కూడా ప్రత్యేకంగా ప్రకటించారు.
ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
పోలీసు స్టేషన్లో వివరాలు అందించారు. ఈ క్లిప్ చూసి పోలీసులు వచ్చారు. ఎవరైతే సాక్షి కాదో అందరికీ కూడా ఉప ముఖ్యమంత్రి కూడా వచ్చారు. కానీ సాక్షి కూడా ఆ
ఇప్పుడైతే బాగా ఫ్రై అయిందండి బెండకాయ.
పోలీసు స్టేషన్ పంపించారు. సాక్షి కూడా వెళ్ళిపోయింది. ఆయన పోలీసులు కూడా పట్టుకుంది.
Tasty tasty and crispy bendakaya fry అయితే రెడీ అయిపోయింది.
దీన్ని చూడకపోవడం కేవలం పక్షులను కావాలని వచ్చింది.
ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
అయితే.